చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడ, మహాపరిశుద్ధుడ, గొప్ప దేవుడ తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ ఫార్టీ డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో ఇరవై మూడవ రోజు మన యొక్క వాక్యాంశముగా ఆలస్యం, Delay అనే అంశాన్ని మనం తీసుకుందాం. ముందుగా యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఒక ఉపమానాన్ని మనం ధ్యానించుకుందామండి. అదే the parable of ten virgins. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము మొదటి నుంచి పదమూడు వచనాల్లో ఈ ఉపమానాన్ని గురించి రాయబడింది. ఇందులో పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారుని యొక్క రాక కొరకు ఎదురు చూస్తున్న పది మంది కన్యకలను పోలి ఉన్నది అని రాయబడింది. పది మంది కన్యకలు తమ దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారుని యొక్క రాక కొరకు వారు ఎదురు చూస్తున్నారు. అందులో ఐదుగురు బుద్ధి లేని కన్యకలని, ఐదుగురు బుద్ధిగల కన్యకలని రాయబడింది. ఎందుకంటే ఆ ఐదుగురు బుద్ధి లేని కన్యకలు తమ దివిటీలతో పాటు ఆ ఎక్స్ట్రా ఆయిల్ని వారు క్యారీ చేయట్లేదు. ఐదుగురు బుద్ధి గల కన్యకలు తమ యొక్క డ్యూటీలతో పాటు సిద్ధులలో వారు ఎక్స్ట్రా ఆయిల్ని వారు క్యారీ చేస్తున్నారు. ఎప్పుడైతే పెండ్లి కుమారుని యొక్క రాక ఆలస్యం అవుతుందని వారు విన్నారో వారందరూ కునికి నిద్రించారు. ఆ తర్వాత పెండ్లి కుమారుడు వస్తున్నాడు అనే సమాచారం వారు విన్నప్పుడు వారందరూ కూడా ఆ యొక్క దివిటీలతో వారు వెయిట్ చేస్తున్నారు. ఈలోపు ఐదుగురు బుద్ధి లేని కన్యకల యొక్క దివిటీలు ఆరిపోసాగాయి. వారి దగ్గర ఎక్స్ట్రా ఆయిల్ కూడా లేదు. అప్పుడు బుద్ధిగల కన్యకలను మాకు కొంచెం నూనె ఇవ్వండి అని అడిగినప్పుడు వారు, ఈ నూనె మీకు మాకు సరిపోదు కాబట్టి మీరు వెళ్ళి కొనుక్కుంటారని చెప్పి వారు చెప్తారు. ఎప్పుడైతే ఈ బుద్ధి లేని కన్యకలు ఎక్స్ట్రా ఆయిల్ని కొనుక్కురావడం కోసం వెళ్తారో ఈలోపు పెండ్లి కుమారుడు వస్తాడు. సిద్ధపడి ఉన్నటువంటి ఆ యొక్క తక్కిన కన్యకలతో ఆయన పెండ్లి విందులోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత తలుపు వేయబడింది. ఆ తర్వాత వచ్చినటువంటి ఈ కన్యకలు ఆ డోర్ నాక్ చేస్తున్నారు. అయ్యా అయ్యా మా కోసం తలుపు తెరవండి అని ఎంతగానో అడుగుతున్నారు, ప్రాధేయపడుతున్నారు. కానీ ఆ డోర్ వారికి తెరవబడలేదు. ఆ వాక్యం మనం చదువుకున్నట్లయితే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో పదకొండు, పన్నెండు, పదమూడు వచనాలండి. అంతట తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడగగా అతడు మిమ్మల్ని ఎరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆ దినమైనను ఆ గడియనను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండండి. ఆ దినమైనను ఆ గడియనను మీకు తెలియదు గనుక బీ అలర్ట్, బీ అవేక్ అని వాక్యంలో రాయబడిందండి. ఏమండి, ఈ రోజుల్లో చాలా మంది వారి జీవితాల్లో యేసుక్రీస్తు ప్రభు నిజ దేవుడని, నిజరక్షకుడనే సత్యాన్ని అంగీకరిస్తున్నారు, ఆయన్ని నమ్మి విశ్వసిస్తున్నారు, ఆయన వాక్యం ధ్యానిస్తున్నారు, ఆయన్ని వెంబడిస్తున్నారు. కానీ రక్షణ తీసుకునే విషయంలో మాత్రం, బాప్తీసం పొందే విషయంలో మాత్రం వారు చాలా ఆలస్యం చేస్తున్నారండి. వారు చాలా ఆలస్యం చేస్తున్నారు. బైబిల్ గ్రంథంలో ఒక వాక్యం మనం చదువుకున్నట్లయితే రెండవ కొరింథీ ఆరవ అధ్యాయము, Second Corinthians chapter six verse two, రెండవ కొరింథీ ఆరవ అధ్యాయము రెండవ వచనంలో, అనుకూల సమయమందు నీ మొర ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇదే ఇదియే ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము అని ఈ వాక్యంలో రాయబడిందండి. Now is the accepted time, behold now is the day of salvation. ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము అని దేవుడు ఆయన వాక్యం ద్వారా స్పష్టంగా చెప్తున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ ఎప్పుడో ఎవరికీ తెలియదండి. ఆయన రాకడ వచ్చేలోపు మనం సరైన విధంగా మనం సిద్ధపడాలి. మన మన జీవితాలను మనం మార్చుకోవాలి, మన హృదయాలను మనం మార్చుకోవాలి, పశ్చాత్త మనం పశ్చాత్తాపడి రక్షణ పొందాలని చెప్పి దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి. కాబట్టి మన జీవితంలో ఈ రక్షణను, ఈ బాప్తిస్వాన్ని మనం ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. మరొక వాక్యం మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఆరు మరియు ముప్పై ఐదు వచనం మనం చదువుకున్నట్లయితే, అయితే ఆ దినమును గూర్చి ఆ ఘడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందలి దూతైనను కుమారుడైనను ఎరుగరు. నోవహు దినములు ఎలా ఉండెనో మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును. నోవహు దినములు ఎలాగైతే ఉన్నాయో మనుష్య కుమారుని యొక్క రాక కూడా అలాగే ఉంటుంది అని దేవుడు ఆయన వాక్యంలో స్పష్టంగా రాయించాడు. ఆనాడు నోవహు దినాల్లో మరి నోవహు కూడా దేవుడు చెప్పినటువంటి మాటను బట్టి ఆ ఓడను ఆయన నిర్మిస్తూ వచ్చాడు. చాలా సుదీర్ఘకాలం ఆ ఓడ నిర్మిస్తూ వస్తున్నప్పటికీ అది చూసినటువంటి ప్రజలందరూ కూడా అతన్ని అపహాస్యం చేయడం, చాలా వెటకారంగా ఆయన గురించి మాట్లాడడం చేసేవారు తప్ప ఆ యొక్క ఆ యొక్క ఓడను ఇతడు ఎందుకు రెడీ చేస్తున్నాడు, దేవుడు నిజంగా చెప్పాడేమో అని ఏ ఒక్కరు ఆలోచించలేదండి. అలాగే యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ ఇంకా రాలేదు కదా, మనం ఇంకా మన పాప స్థితిలోనే మనం కంటిన్యూ అవుదాం, మనం పశ్చాత్తాపడవలసిన అవసరం లేదు, ఆయన రాకడ ఇంకా చాలా సమయం ఉంది అని అనుకుంటే మాత్రం చాలా పొరపాటు అండి. మరి మన మన దేవుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ ఎప్పుడో ఎవరికీ తెలియదు. కాబట్టి ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము అని దేవుడి వాక్యం చెప్తున్నట్లుగా మరి ఇదే సమయంలో మనం రక్షణ పొందుదాం, బాప్తీసం పొందుదాం, దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.